This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని డీజీపీ కార్యాలయంలో ఉన్నాము. ఈరోజు సుప్రభాత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ వెహికల్స్ ఎగ్జిబిషన్ చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ డీజీపీ ఆఫీస్కి సంబంధించి చాలామంది సిబ్బంది వచ్చి ఇక్కడ కార్లను, వాహనాలను చూడడం జరిగింది. ముఖ్యంగా గీతా హుండే జిఎం గారు నరేందర్ గారు మనతో ఉన్నారు. అసలు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్, ఈ వాహనాల ఎగ్జిబిషన్ పెట్టడం ఎంత గొప్పగా ఉంది, ఇక్కడ వచ్చిన సిబ్బంది ఎట్లా తెలుసుకున్నారు, హుండై కంపెనీ మీద ఎట్లా వివరాలు తెలుసుకున్నారు, ఇప్పుడు మీకు ఇక్కడ కారు ఉంది, కారు గొప్పతనం ఏంది, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు మనం గీతా హుండై జనరల్ మేనేజర్ నరేంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు నరేందర్. నేను గీతా హుండైలో జనరల్ మేనేజర్ లాగా చేస్తున్నాను. మేము ఇక్కడ ఇవాళ డీజీపీ ఆఫీస్లో మా Hyundai Exter CNG petrol cum CNG bifuel model అనేది డిస్ప్లే చేసినాము. ఇక్కడ వచ్చిన రెస్పాన్స్ చూస్తే they have very much encouraged and we are very thankful for the Suprabhat Trust to organize this event. ఈ వెహికల్ ఒక స్పెషాలిటీ ఏంటంటే this is a bifuel, whereas మీకు పెట్రోల్ 40 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ సిఎన్జి వచ్చేసి 10 kgs capacity ఉంటుంది. వన్ ఫుల్ ఛార్జ్లో వచ్చేసి మనకి CNG it will give you mileage of 28 kilometers 1 kgకి. Like wise మీరు వెళ్తే 250 కిలోమీటర్స్ నుంచి 280 కిలోమీటర్స్ వరకు వన్ రౌండ్లో వెళ్ళొచ్చు. Plus you'll have the petrol option also. So major advantage of CNG ఏంటంటే మీకు కార్బన్ ఎమిషన్ నార్మ్స్ తగ్గుతుంది compare to the regular ICE engine మీద ఒక 10 to 15% వరకు. సో that pollution మీద మనకి ఎక్కువ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. అండ్ థర్డ్ is మీకు ఫ్యూయల్ ఎకానమీ వచ్చేసి which is mostly 50% lesser than the petrol vehicle. Petrol వెహికల్కి మనకి 7 రూపీస్ కిలోమీటర్ పర్ కాస్ట్ పడుతుంది, సిఎన్జి వచ్చేసి మీకు 3 రూపీస్ లాగా పడుతుంది అన్నట్టు. So this is the advantage of Exter CNG vehicle. We have the affordability packages also, like the nationalized banks వాళ్ళతో టైఅప్ ఉన్నాము, కార్పొరేట్ బ్యాంక్స్ ఉన్నాయి, ఈవెన్ ఎన్బిఎఫ్సి వాళ్ళు కూడా ఉన్నారు. They are doing a funding up to 100% on road మీద. So no down payment schemes కూడా ఉన్నాయి, బేస్డ్ ఆన్ the eligibility అనుకోండి, సాలరీడ్ కానీ బిజినెస్ కానీ. సో లేదా మేము టైలర్ మేడ్ స్కీమ్స్ కూడా చేసిస్తాము, యాజ్ పర్ their wish. వాళ్ళు ఎంతైతే డౌన్ పేమెంట్ కట్టాలనుకుంటున్నారో చేయొచ్చు. ఈఎంఐ ఫ్లెక్సిబిలిటీ కోసము we have a tenure up to 84 months also, which is almost 7 years వరకు మనకి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. పర్ ల్యాక్కి అప్రాక్సిమేట్గా 1650 రూపీస్ ఉంటుంది. So which will come almost మీరు 100% ఫండింగ్ తీసుకున్న 15,000 16,000 లోపల మీకు వెహికల్ ఆన్ రోడ్లో వచ్చేస్తుంది without paying any down payment also. We are really thankful to the DGP office as well as because they have given us an opportunity showcase our model, as well as in coordination with the Suprabhat Trust. We have been associated with them from long time. They have been giving the opportunity in majority of the government institutes. Harish గారు మనకి దాన్ ఎంటర్ప్రైజెస్ నుంచి, సుప్రభాత ట్రస్ట్ నుంచి ఇవి అవేర్నెస్ వాళ్ళు ఎక్కువ తెస్తున్నారు. ఎకానమీ పొల్యూషన్ మీద కానీ, గోయింగ్ ఫార్వర్డ్ మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఎంత బెనిఫిట్ అవుతుంది అనేది, this is one awareness what they are actually doing it. I really hats off to them for the whatever the program they are conducting. Geetha Hyundai presence వచ్చేసి మనకి ఇప్పుడు సికింద్రాబాద్ మెట్టుగూడలో ఉందండి, and one we have it in Nacharam also. And we are like growing industry, growing company. మనది వచ్చేసి ఇప్పుడు నార్సింగిలో కూడా ఓపెన్ అవుతుంది, వర్క్షాప్ ప్లస్ సర్వీస్ అన్నట్టు. So we are available in three locations as of now. So it is 2 years old company. So we are recently started and we are going forward, we'll increase our rate. హుండైలో వచ్చేసి మనకి ఇప్పుడు 12 మోడల్స్ వరకు అవైలబిలిటీ ఉన్నాయండి. And we have the wide range of facilities, like మనకి ఎస్యూవీలో ఉంది, హ్యాచ్ బ్యాక్ మోడల్స్ ఉన్నాయి, సెడాన్లో ఉన్నాయి, అండ్ ఈవీ సెగ్మెంట్లో ఉంది. And not only this, we have a petrol vehicles, diesel vehicles ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి బైఫ్యూయల్ ఉంది, as well as electric vehicles ఉంది. So wide range of vehicles availability as well as wide range of fuel availability. Apart from this, we have all models manual transmission as well as automatic transmission for the easy of their access. Our main MD name is G. Satyanarayana Reddy. His vision is very clear and he wants to give a better facility, better services to the customers who were bought from us.